ఆదివాసులను చిత్రహింసలు పెడుతున్న కర్రి పాపారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కమిటీ సంఘం జిల్లా అధ్యక్షులు మానుకొండ లచ్చబాబు డిమాండ్ చేశారు. ఆదివాసులపై పోలీసు వైఖరి నశించాలంటూ నినాదాలు చేపట్టారు. ప్రత్తిపాడు సిపిఎంఎల్ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా పొదురుపాక గ్రామ ఆదివాసీలు ఆందోళన చేపట్టారు. పొదురుపాకకు చెందిన గిరిజనులకు సిపిఐఎంఎల్ లిబరేషన్ కమిటీ సంఘం పంచిపెట్టిన survey number sixty eight by టూలో పదకొండు పాయింట్ పద్దెనిమిది సెంట్లు భూమి గత నలభై రెండు సంవత్సరాల నుండి సాగు చేస్తున్నారు. కర్రి పాపారెడ్డి అనే వలస భూస్వామి ఈ భూమి కొనుగోలు చేశామని బలవంతంగా ఖాళీ చేయాలని దాడులు చేయిస్తున్నాడు. ఈ వలస భూస్వామి ప్రత్తిపాడు పోలీసులు వంతపాడుతున్నారని, భూములు ఖాళీ చేయాలని పోలీసులు బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారని మానికొండ లచ్చబాబు అన్నారు. కర్రి పాపారెడ్డి దగ్గర డబ్బు తీసుకుని భూమి వదిలేయాలని పోలీసులు సెటిల్మెంట్ చేయడానికి మంతనాలు జరిపినట్లు ఆరోపిస్తున్నారు. పొదురుపాక ఆదివాసీలపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, అన్యాయంగా ఆదివాసుల మీద దాడులు పోలీసు వ్యవస్థని నుండి ఆదివాసుల్ని భూములు కాపాడాలని డిమాండ్ చేశారు.
అండగా చూపి ఆ యొక్క పోలీసులు ఆ యొక్క పాపారెడ్డిని పాపారెడ్డి కాడ డబ్బులు తీసుకొని ఆ పాపారెడ్డి అండతో ఇక్కడ గిరిజనులు బెదిరిస్తూ ఉన్నారండి. దాని మీద మీ యొక్క ఎంఆర్ఓ గారికి మేము ఇవాళ కాగితం మెమోరాండం ఇచ్చాం. దాన్ని ఎంఆర్ఓ గారి ద్వారాగా చేయాలి కానీ పోలీసులు ఎవరండి? ఇవాళ వచ్చారు, మొన్న మొన్న ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు ఇక్కడ. ఆ విషయం వీళ్ళకి ఏం తెలుసు? పోలీసుకి సీఐకి డబ్బులు తీసేసుకోండి మీరు. పాపారెడ్డి పాపారెడ్డికి అమ్ముడైపోయింది పోలీస్ స్టేషన్ అంతా, పత్తిపాడు పోలీస్ స్టేషన్ అంతా. పత్తిపాడు పోలీస్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో పాపారెడ్డికి అమ్ముడైపోయి ఇప్పుడు ఆదివాసుల మీద దాడి చేస్తూ ఉన్నారు, ఆదివాసుల మీద కేసులు ఎడతా ఉన్నారు, ఆదివాసుల మీద ద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. భూస్వామిని ఏమంటలేదు, డబ్బులు తీసుకున్న స్టేషన్ ఏమంటుంది? భూస్వాములకి వెళ్ళి మాట్లాడుతుంది.
పోరాటం పొదురుపాక ఆదివాసులు న్యాయం జరిగే వరకు పోరాటం. ఆదివాసులు చిత్రహింస పెడుతున్న పాపారెడ్డిని అరెస్ట్ చేయాలి. వలస భూస్వామి ఆదివాసులకి చిత్రహింస పెడుతున్న పాపారెడ్డి తక్షణం అరెస్ట్ చేయాలి. పాపారెడ్డికి సపోర్ట్ చేస్తున్న పోలీసు మొండి వైఖరి నశించాలి. పాపారెడ్డికి సపోర్ట్ చేస్తున్న పోలీసు మొండి వైఖరి నశించాలి.
సాగులో ఉన్న భూములపై ప్రభుత్వం ఎంక్వైరీ జరిపించి గిరిజనులకు న్యాయం చెయ్యాలి. గిరిజనులు సాగు చేసుకున్న భూములకు హక్కులు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
గిరిజనులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి,
జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్.
నశించాలి, నశించాలి. ముదురుపాకలో ఉన్న ఆదివాసీలకి చిత్రహింస పెడుతున్న పాపారెడ్డిని అన్ని తక్షణం అరెస్ట్ చేయాలి. పాపారెడ్డికి సపోర్ట్ చేస్తున్న పోలీసు మొండి వైఖరి నశించాలి.
వలస భూస్వామి పాపారెడ్డి తక్షణం అరెస్ట్ చేయాలి. పొదిరిపాకలో ఆదివాసులను చిత్రహింసలు పెడుతున్న పాపారెడ్డి తక్షణం అరెస్ట్ చేయాలి. వలస భూస్వామి తక్షణం అరెస్ట్ చేయాలి. పొదిరిపాక ఆదివాసులను చిత్రహింసలు పెడుతున్న పాపారెడ్డిని అరెస్ట్ చేయాలి. పాపారెడ్డికి సపోర్ట్ చేస్తున్న పోలీసు ముందు వైకి నశించాలి. పాపారెడ్డికి సపోర్ట్ చేస్తున్న పోలీసు ముందు వైకి నశించాలి. ఆది పొదిరిపాక ఆదివాసులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. పొదిరిపాక ఆదివాసులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. పొదిరిపాక ఆదివాసీల్ని మరి ఎక్కడో వలస భూస్వామి మండపేట నుంచి వచ్చి ఇక్కడ ఆదివాసీల్ని, పిల్లల్ని, ఆదివాసీల్ని కూడా చిత్రహింసలు చేసి ఎప్పుడో మొత్తం యాభై సంవత్సరాలు బట్టి ఉంటున్న భూములు చేసుకుంటున్న ఆదివాసీల్ని వాళ్ళు ఖాళీ చేయించి అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా మొత్తం అంటే వాళ్ళ మీద దాడి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి వారం అవుతుంది, ఇరవై మంది గూండాలను ఏమవుతుందో మరి పాపారెడ్డి తీసుకురావడం అనేది జరిగింది. మరి పాపారెడ్డి తీసుకొచ్చిన తర్వాత ఆదివాసులందరూ కూడా తిరగబడితే వెళ్ళిపోయి ఆ మర్నాడు నుంచి పోలీసు వారి దగ్గరికి రావడం అనేది జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత సీఏ గారికి ఆకేసేటప్పటికి ఏమవుతుందో, సరే ఎవరైతే ఉన్నారో కొంతమంది ఏమవుతుందో డబ్బులు తీసుకున్నారు కదా, మీరు కూడా డబ్బులు తీసుకోండి, ఆయన ఏమవుతుందో కాగితాలు సంపాదించుకున్నాడు అని చెప్పేసి ఏమవుతుందో సీఏ గారు చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో పుట్టించిన కాగితాలు అయ్యి, ఎందుకంటే ముప్పై సంవత్సరాల క్రితమే శరభవరం ఉన్న దొరగారు దొరగారికి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు చనిపోయారు. ఈ వాళ్ళు ఏ విధంగా మొత్తం ఏంటి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు, ఏ విధంగా వాళ్ళకి హక్కులు కల్పించారు అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ పుట్టించారు కాబట్టి సీఏ గారు కూడా ఏమవుతుంది ఎంతకంత ఉన్నవాళ్ళు కూడా తీసుకుని మీరు వదిలేయండి, లేకపోతే మేమే కేసులు కడతామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ప్రత్తిపాడు ఎస్సీ గారు కూడా మీరు ఏమవుతుందో దౌర్జన్య దాంట్లోకి వెళ్ళారంటే మిమ్మల్ని అరెస్ట్ చేసి మరి రాజమండ్రి పంపిస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినా సరే మేము వదలం, మేము అక్కడ సత్య సాధన చేస్తాం తప్ప ఆ భూమిలోనే ఉంటామని చెప్పేసి ఆదివాసీలు అనేటప్పటికీ చాలా మంది తీసుకున్నారు కదా, మీరు ఇంకా చాలా మంది ఉన్నారు కదా, మీరు కూడా ఎంతకంత డబ్బులు తీసుకుని ఆ ఖాళీ చేసేయండి, లేకపోతే మేము మిమ్మల్ని కేసు పెట్టి మేము ఏమైతే లాకప్లో వేయడం అనేది జరుగుతుందని చెప్పేసి కూడా స్పష్టంగా పోలీసు వారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి పాపారెడ్డి ఏమవుతున్నదో ఆ ఎండ చూసుకుని వాయ్ ఆయన ఏమవుతుందో వచ్చి అక్కడ తంబాలేసి ఏ ఎవరైనా సరే ఆదివాసులు కానీ బయటకు వచ్చినట్లయితే కొడతామని చెప్పేసి ఏమవుతుందో వాళ్ళని బెదిరించి అక్రమ కేసులు పెట్టి ఇలా చేస్తూ ఉంటే మరి ఇప్పుడు ఏమవుతుందో మొత్తం అంటే మనకి మేజిస్ట్రేట్ కోర్టు అనేది ఎప్పటికి ఏమవుతుందో పత్తిపాడు మండలంలో తహసీల్దార్ గారు తహసీల్దార్ గారు పిలిపివ్వాలి, తహసీల్దార్ గారు ఆర్డర్ ఇవ్వాలి తప్ప మరి పోలీసు వారు కాదు ఆర్డర్ ఇవ్వటానికి. పోలీసు వారే మాకు చెప్పారు మేము చేసుకోమని చెప్పేసి ఆ రెడ్డి అయితే రావడం అనేది జరిగింది. ల్యాండ్ డిస్ప్యూట్ మీకు పోలీసుల సంబంధం లేదు. ల్యాండ్ డిస్ప్యూట్ అయినప్పటికీ ఏమవుతుందో తహసీల్దార్ గారు సంబంధించి తహసీల్దార్ గారు చెప్పాలి, లేదా కోర్టు చెప్పాలని చెప్పి మేమంటే లేదు పోలీసుగా మేము ఏమవుతుందో మొత్తం అంటే మే మేమే ఆర్డర్ ఇస్తున్నాం వాళ్ళకి, మేమే మొత్తం అంటే ఆ రెడ్డికి ఇస్తున్నాం కాబట్టి మీరు ఖాళీ చేసేయండి. ఖాళీ అయిన పోయినట్లయితే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కుర్రోళ్ళు కూడా ఏమవుతుందో కేసులు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేసి లోన పంపించడం జరుగుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా బెదిరించడం జరుగుతూ ఉన్నది. వాళ్ళతో పాటు కూడా నేను కూడా వెళ్ళడం జరిగింది. అందుచేత ఏమవుతుందో మరి ఈ బెదిరింపు ఇవన్నీ చూడడం వల్ల మాకేమవుతుందో పార్టీలు ఉన్నా మరి గతంలో ఒప్పందాలు చేసుకున్నా ఆ కాగితాలన్నీ తీసి ఇప్పుడు రెడీ చేసి తహసీల్దార్ గారికి తహసీల్దార్ గారికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకని ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా భూమి వదిలే పని లేదు. భూమి కాడికి వచ్చినాక ఏమవుతుందో ఆదివాసీలు ఏమవుతుందో మేము సావనా చనిపోతాం తప్ప యాభై సంవత్సరాల పాటు దాని మీద బతుకుతున్నాం, దాని మీద మా పిల్లలు మేము కూడా పోస్కారం చేసుకున్నాం అని చెప్పేసి గోలు పెడతా ఉంటే ఎక్కడ నిమ్మక నీరెత్తకుండా పోలీసు వారు గంట గంటకి వెళ్ళి బెదిరిస్తా ఉన్నారు. చెప్పేది అదే. ఎందుకంటే ఏమన్నా ల్యాండ్ డిస్ప్యూట్ ఉంటే తహసీల్దార్ గారు చెప్పాలి తప్ప మీరెవరు చెప్పడానికి అనేటప్పటికి ఏమవుతుందో మరి అక్కడ ఏమన్నా కానీ కొట్టుకున్నట్లయితే లేదా అక్కడ ఏమైనా గొడవ జరిగినట్లయితే వాళ్ళు చెప్పొచ్చు. అక్కడ ఏమి లేకుండా ఏం చేయకుండా మా మీద ఏమవుతుందో ఈ విధంగా దౌర్జన్యంగా బెదిరించి అదిరించి అక్కడ ఉన్న వాళ్ళకి అవసరమైతే ఊరే ఖాళీ చేయించేస్తామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ఏమవుతుందో పోలీసు వారు చెప్తూ ఉన్నారు. అందుచేత మరి ఇప్పుడు ఏమవుతుందో మన తహసీల్దార్ గారు చెప్పుకోవడం జరిగింది. తహసీల్దార్ గారు ఈవేళ విజయరావును పంపిస్తాం, రేపు ఏమవుతుందో సర్వేరు పంపిస్తాం అని చెప్పేసి కూడా మనకు హామీ ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఆ విధంతో ఏదైతే అక్కడ ఎందుకంటే చాలా మంది రాలేకపోతా ఉన్నారు. ఆ రెడ్డి ఏంటంటే భూతవట, భూ బుక భూ బుకాసరుడట. ఆ బుకాసరుడు ఏమవుతుందో ఎంతవరకు యాత్ర ఏంటని చెప్పి చూసేదానికి పాండవులపాలు, పొదురుపాక, కిత్తిపురిపేట, పెద్దిపాలు ఈ గ్రామాలు ఏమవుతుందో రూపాయికి పాపాయికి మొత్తం బెదిరించి కొనేసుకుని ఈ వాళ్ళ ఏమవుతుందో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడిగా అనేక మందికి అమ్ముతూ ఈ వాళ్ళ ఏమవుతుంది చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పాపారెడ్డిని తక్షణ అరెస్ట్ చేసే వరకు కూడా, పాపారెడ్డి మీద యాక్షన్ తీసుకునే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి కోరుతూ సిపిఎంఎల్ లిబరేషన్ తరపున, ఆదివాసీల ఐక్యత తరపున ఎప్పుడు నేను ఎంతటితో ముగిస్తా ఉన్నాను.